Summer special fruit custard ఈజీగా సింపుల్ వేలో అటు తిక్కుగా ఇటు పలుచగా కాకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్ ఇంకా సపోర్ట్ కూడా ఉంటుంది. Please subscribe. వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం అర లీటర్ పాలైతే తీసుకోండి. వాటిని చక్కగా పొంగొచ్చే వరకు మరిగించుకోండి. తర్వాత హాఫ్ కప్ షుగర్ అయితే యాడ్ చేయండి. లేదా మీ టేస్ట్ని బట్టి కూడా మీరు ఇంకొంచెం ఎక్కువ లేదా తగ్గించి కూడా వేసుకోవచ్చు. మార్కెట్లో కస్టర్డ్ పౌడర్ అని అమ్ముతారు. సో ఎనీ సూపర్ మార్కెట్ కానీ మీకు బయట స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. దీన్ని 3 to 4 spoons అయితే యాడ్ చేసుకోండి. దీంట్లోకి వేడి పాలు అయితే యాడ్ చేయొద్దండి, గడ్డలు కట్టేస్తుంది. మీరు వాటర్ కానీ లేదా పాలు దాంట్లో వేసుకునే ముందు కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. దాంట్లోకి యాడ్ చేసుకొని ఇట్లా పలుచగా కలుపుకోండి. మనం ఇందాక మరిగించిన పాలు ఉంటాయి కదా, దాంట్లోకి యాడ్ చేసేసుకొని ఒక 5 to 7 minutes boil చేయండి చాలు. మీకు స్మూత్ థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా అలాగా. తర్వాత దీన్ని చల్లారి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక 2-3 అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మీకు కావాలన్నా ఇంకొంచెం సేపు పెట్టుకోండి. తర్వాత మనం ఏమేం ఫ్రూట్స్ కావాలో అవి తీసుకోండి. నేనైతే యాపిల్, మ్యాంగో, తర్వాత గ్రేప్స్, పొమోగ్రానైట్ అయితే యాడ్ చేస్తున్నాను. వీటిని సన్న ముక్కలుగా కోసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది fruit custard బయటికి తీసుకొని దాంట్లోకి యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తప్పకుండా ఇష్టపడతారు. అటు థిక్గా ఇటు పలుచగా కాకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. నేను చెప్పిన కొలతలు ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ చేసినాక మీరైతే బయట అయితే అస్సలు ట్రై చేయరు. నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పిల్లలు కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేస్తారు. ఇంకా ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, ఎందుకంటే ఇందులో చాలా ఫ్రూట్స్ అయితే ఉంటాయి కదా. ఇందులో విటమిన్, యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్ చాలా ఉంటాయి. Don't forget to subscribe to my channel. Thank you for watching.